నేషన్ వన్ ఎలక్షన్కి రమ్మనండి దమ్ముంటే. ఆ విషయంలో చిత్తశుద్ధి లేదు. అదేవిధంగా ఎన్నికల సంఘం కూడా కేంద్ర ప్రభుత్వంతో లాలూచీపడి వాళ్ళ బలహీనతలను చాటుకుంటూ ఎన్నికల సంఘం మోడీ సర్కార్ ఏమంటే అది మా తల ఊపుతూ ఈ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు. 1961 rule 7, rule 92 subsection 6 subsection 3 ప్రకారం ఎన్నికల సంఘం పోటీ చేసినటువంటి అభ్యర్థి వివరాల్ని ఎవరు అడిగినా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. అదేవిధంగా ఎలక్ట్రానిక్ పరికరాల్ని అడిగితే ఇవ్వాలి, సీసీ ఫుటేజీలు ఇవ్వాలి. ఈరోజు కొత్తగా ఒక రూలు పాస్ చేశారు. ఇవేమీ కూడా సీసీ ఫుటేజీలు కానీ ఏమీ ఎవరికి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదట. అంటే మీరు తప్పు చేస్తున్నారని మీరు అంగీకరించారు. ఈవీఎంలో జరుగుతున్నటువంటి అక్రమాలు మీరు పరోక్షంగా కప్పిపుచ్చుకుంటున్నారు. ఈ భారతదేశంలో దురదృష్టం పార్లమెంట్ సభ్యులు ఎవరు కూడా సమర్థులు లేరు. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి సమర్థుడు లేడు, దమ్మున్నటువంటి పార్లమెంటేరియన్ లేడు. ఇది ఆంధ్రుల దురదృష్టం. ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి అపారమైనటువంటి ఖనిజ సంపదని, అలాగే వెలకట్టలేనటువంటి సంపదని మోడీ సర్కార్ రాజకీయ అవసరాలకి దోచుకుపోతున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్కి కావాల్సినటువంటి ఆర్థిక వాటాల కోసం కానీ, అభివృద్ధి కోసం కానీ, అలాగే చట్టబద్ధంగా రావాల్సినటువంటి వాటి కోసం కానీ అడిగినటువంటి పార్లమెంటేరియన్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఏ ఒక్కడు లేడు. ఇక్కడికి వచ్చి తొడలు కొడతారు. ఢిల్లీలోకి వెళ్ళి మోడీ దగ్గర బాంచన్ అంటే మోకాళ్ళు మొక్కుతారు. నిజంగా మన ఆంధ్రప్రదేశ్ పార్లమెంట్ సభ్యులకి మన సిగ్నల్ పాయింట్ దగ్గర యాచకత్వం చేస్తారు అడుక్కునేటటువంటి వాళ్ళు. వాళ్ళు చాలా బెటర్. వాళ్ళు కనీసం వాళ్ళకున్నటువంటి జ్ఞానం కూడా కనీసం వాడు ఆకలి కోసం వాడు అడుగుతాడు. అడుక్కుంటే సిగ్నల్ పాయింట్ దగ్గర వాడి అవసరాన్ని తీర్చుకుంటాడు, వాడి కుటుంబం కోసం ఏదో దానికోసం. కనీసం ఆంధ్రప్రదేశ్ నుంచి నాయకత్వం వహిస్తున్నారు, మీరు పార్లమెంట్కి వెళ్తున్నారు, ప్రజల శ్రమలు దోచుకుంటున్నారు ప్రతి నెల జీతం రూపంలో. పార్లమెంట్లో నా ఆంధ్రప్రదేశ్కి ఇది కావాలి అని అడిగినటువంటి ఒక్క ఎంపీని చూపించమనండి. నా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఏంటి, నా బిడ్డల భవిష్యత్తు ఏంటి అని ఆలోచించేటటువంటి ఒక పార్లమెంట్ మెంబర్ లేడు, రాజ్యసభ మెంబర్ లేడు. చేతకాని దద్దమ్మలందరూ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ నుంచి పార్లమెంట్లో నాయకత్వం వహిస్తున్నారు. వీళ్ళు మనకొద్దు. సమర్థవంతమైనటువంటి ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణం ఆంధ్రప్రదేశ్కి కావాలి. ప్రజలు మారాలి, ఈ ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవాలి. ఎంతో గొప్ప సంపద కలిగినటువంటి ఈ రాష్ట్రాన్ని సంపన్న రాష్ట్రంగా సాధించుకోవాల్సినటువంటి గురుతర బాధ్యత ప్రతి ఆంధ్రుడి మీద ఉందని ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం తరపున రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఆంధ్రుల్ని విజ్ఞప్తి చేస్తున్నాం, కోరుతున్నాం.
నాలుగు.
నాలుగు కదా?